రేవంత్ గౌడ్, అవును రేవంత్ గౌడే, మీరు కరెక్ట్గానే విన్నారు. రేవంత్ రెడ్డి కదా, గౌడ్ అంటున్నారేంటి అని అనుకుంటున్నారా? ఈ మాట అన్నది స్వయానా టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. ఆయన అలా ఎందుకన్నారో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడండి.
సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ విగ్రహావిష్కరణ ఏర్పాటు సందర్భంగా నిర్వహించిన సభలో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఆయన ముఖ్యమంత్రి పేరు చివర గౌడ్ చేర్చగానే సభలో ఉన్నవారంతా షాకయ్యారు. కానీ మహేష్ గౌడ్ అలా ఎందుకన్నారో చెప్పాక చప్పట్లతో హర్షం వ్యక్తం చేశారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ గౌడ్ గారు ఎందుకంటా ఉన్నానన్న మాట నేను నిన్న TV9 ఇంటర్వ్యూలో చెప్పాను. రేవంత్ రెడ్డి గారిని రెడ్డిగా కాదు, ఒక బీసీ నేతగానే చూస్తూ ఉన్నాం మేము. అలాంటి లక్షణాలు, అలాంటి ఆలోచన, ఆ విధానం ఆయనలో ఉంది కాబట్టి నేను వారిని అందుకే రేవంత్ గౌడ్ గారిని సంబోధిస్తూ ఉన్నాను.
అదండి సంగతి. సీఎం బలహీన వర్గాల కోసం చేస్తున్న కృషిని గుర్తిస్తూ రేవంత్ గౌడ్ అని సంబోధించాను అన్నారు మహేష్ గౌడ్. TV9 cross ఫైర్లోనూ ఇదే విషయం చెప్పారు మహేష్ కుమార్ గౌడ్.
బీసీల విషయానికి వచ్చినప్పుడు మాకున్న కమిట్మెంట్ ఏ ఇతర పార్టీకి లేదు, రాదు కూడా. ఇలా 42% రిజర్వేషన్ అనేది
కమిట్మెంట్ కాదు కాదు, బీసీల పట్ల మీకున్న కమిట్మెంట్ సబ్జెక్టు
లేదు. ఇవాళ 42% రెండు చట్టాలు చేయగలగడం అంటే ఆషామాషి కాదు.
అబ్జెక్షన్.
కుల సర్వే చేయడం కూడా చరిత్రాత్మకం. ఈ దేశంలో ఏ రాష్ట్రం చేయలే. ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నా, నితీష్ గారు బీసీ ఓబీసీ ముఖ్యమంత్రి, సిద్ధరామయ్య ఓబీసీ ముఖ్యమంత్రి.
సిద్ధరామయ్య ఎప్పుడు దింపేయాలని ఇంకో ఆయన అక్కడ పోటీ పడుతూ ఉంటారు.
లే, ఆ ఇద్దరు కాస్ట్ సర్వే చేయగలిగినారని టేబుల్ చేయలేకపోయినారు. మరి ఇక్కడ అగ్రవర్ణ బీసీ టేబుల్ చేయగలిగినాడు కదా. రాహుల్ గాంధీ గారి అంటే రేవంత్ రెడ్డి ఓసీ అయి ఉండి కూడా కుల లే అంటే బీసీల గురించి చేసినప్పుడు బీసీ కిందనే లెక్కిస్తాం మేము, అది ఇస్తాం, తప్పేం లేదు.
అగ్రవర్ణ ఓకే, రేవంత్ రెడ్డి బీసీ, అగ్రవర్ణ బీసీగా ఆయనకి సర్టిఫికేట్ ఇస్తున్నారు మీరు. ఏ అప్రిషియేటెడ్, ఓకే, నేనేం కాదట్లేదు.
అయితే చేయగలిగినాం ఇక్కడ. ఇది రెండు కూడా చరిత్ర నిర్ణయాలు.
బలహీన వర్గాల అభ్యున్నతికి ముఖ్యమంత్రి చేస్తోన్న కృషి అభినందనీయమన్నారు టీపీసీసీ చీఫ్. బీసీల కోసం సంక్షేమ పథకాల అమలు విషయంలోనూ రేవంత్ చిత్తశుద్ధితో పనిచేస్తున్నారన్నారు మహేష్ కుమార్ గౌడ్.